నమస్కారం నిన్న మొన్న రెండు రోజుల నుంచి చూస్తున్నాం అప్పుడు వాడి బిత్తిరి సత్తు అత్త్రి నా కొడుకు హిందూ మతాన్ని భగవద్గీతను కెంచపరి సృష్టివశ మాట్లాడుతుంటే ప్రతి ఒక్కడికి కలిసి అయిపోయింది హిందూ మతం అన్న భగవద్గీత అన్నా ఇది ఈ దేశంలో పుట్టి ఈ తిండి తిని ఈ భూమి మీద ఉంటూ ఈ నీళ్ళు తాగుతూ ఈ గాలి పీరుస్తూ ప్రతి ఓడు హిందూజల మీద ఎట్టకారు నాయ వ్యవస్థలోనే భగవద్గీత ప్రమాణం చేసే అంత గొప్ప ఈ భగవద్గీతనే ఇది కెంచపరి శేటితో మాట్లాడుతున్నాడు బిత్తిరి సత్తి నా కొడుకు నాకు అర్థం కాదు నువ్వు ఏదైనా క్యామెల్ చేసుకుంటే జనల్మేజ్ చేసుకో ఇంకో ఏదైనా ప్రకృతి మీద చేసుకో అంతే భగవద్గీత భగవద్గీతలకు కానీ హిందూ జోళ్ళకి వస్తే చాలా సీరియస్గా ఉంటుంది కబడ్తా నాకు కొరక నువ్వు తెలంగాణలో కదా ఎక్కడ ద్వారా ఈడి ఈసీస్తో అంతవు ఏమనుకున్నావు భూమి మీద ఉండాలని ఉందా లేదా నోకరి చలిపోయి అనుకుంటున్నావు నీతో ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది నువ్వు ఎకెస్టాలు చేసి ఇంకొకసారి కానీ హిందూ మతాన్ని కించపరిచినట్టు కానీ భగవద్గీతను ఏమైనా కానీ తప్పుడు తప్పు చేసి మాట్లాడినట్టు కానీ ఇంకొకసారి మళ్ళీ ఇప్పటికప్పుడు మూడోసారి తమ ముందు క్రిస్టి యాసీ అప్పుడు కూడా నేను ఎదవ ఆడావు ఓర్చాం చాలా మంది మనోభావాలు హిందువులు మనోభావాలు దెబ్బతిస్తున్నావు నువ్వు ఎర్రపప్ప యాక్టింగ్లు జరుగుతుంటే ఊరుకుంటావు అనుకుంటున్నా కొడక కాలేజ్ అయ్యి తీసేస్తా దగ్గర ఉంటే మళ్ళీ జీవితం మళ్ళీ ఎటకారం చేయకుండా భగవంతుడితో ఆటలాడుకుంటావు నువ్వు హిందు మనోభావాలు దెబ్బతీస్తావు నువ్వు ఇప్పటికే మత కొళ్ళతో కొట్టుకు చేస్తావు ఆంధ్ర ఈ దేశం అంతా కూడా ఉండకాలి నువ్వు మతయోజ్యం ఖర్చు నా కొడక ఒళ్ళు దగ్గర నువ్వు స్టేజ్ మీద జనాలు హిందూ మతం మీద క్యాంప్లీ చేస్తే కూడా చాలా ఉండదు తెలంగాణలో ఈడ్ ఈసీట్స్ కొంత కొడక ఇంకొకసారి మళ్ళీ హిందూ మతం భగవద్గీత నీ నోట్లోంచి హిందూత్వానికి కించపత్రి వస్తే నాకు తెగపోసేస్తాను బహుమాటలు ఖబర్దార్ అందరిలో సొలుకొప్పులు చెప్పేట కాదు చెట్టు ఉంటే చేతి చూపించారు శ్రీనివాసలోనే జాగ్రత్తగా ఉండవు కబర్దార్ నా కొడక